జీఎస్పీ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు రాయపాటి అంకయ్య ఆధ్వర్యంలో త్రోవగుంట కంపెనీల వద్ద చలివేంద్రం ఏర్పాటు చేశారు. రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి చలివేంద్రాన్ని ప్రారంభించారు. గత ముప్పై సంవత్సరాలుగా వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు రాయపాటి అంకయ్య వారి స్నేహితులు, సోదరులు చేస్తున్న మంచి కార్యక్రమం అభినందనీయమని వైవి అన్నారు. కార్యక్రమంలో మాజీ మంత్రులు ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జున, వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, గిద్దలూరు ఇన్ఛార్జ్ అన్నా వెంకట రాంబాబు, ఒంగోలు నియోజకవర్గ incharge Chunduru Ravibabu, parliament incharge Battula Brahmanandareddy, Lankapothu Anjireddy, K V Prasad, corporator Imran తదితరులు పాల్గొన్నారు.
జిఎస్పి ఫౌండేషన్ తరఫున రాయపాటి అంకయ్య ఏర్పాటు చేసిన చలివేంద్ర కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. ఎండాకాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా చక్కని మంచినీళ్లు, మజ్జిగ ప్రజలకు ఉచితంగా అందించే కార్యక్రమం గత ముప్పై సంవత్సరాల నుంచి ఫౌండేషన్ తరఫున అంకయ్య కుటుంబ సభ్యులు చేస్తున్నారు. చాలా మంచి మంచి కార్యక్రమం. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమం.
మేము ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించడం అయింది. మరి ముఖ్యంగా రేపు ఆయన పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరొక విశేషం ఏంటంటే, మేము ఈ యొక్క చలివేంద్రం పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొట్టమొదట ఈ త్రోవగుంట సెంటర్లో ప్రారంభించున్నాం. దీనికి ముప్పై సంవత్సరాలు చరిత్ర ఉంది. మరి ఇన్ని రోజులు పలువురు నాకు అభిమానం ఉన్న రాజకీయ నాయకుల పేర్లన్నీ పెట్టి ఈ యొక్క చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈరోజు ఈ యొక్క మన రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారిచే ఫౌండేషన్ కూడా నేను ఈరోజు ప్రారంభించడం జరిగినది. జి జిఎస్పి ఫౌండేషన్ అని, జిఎస్పి అంటే మా నాన్న, మా అమ్మ, మా పెద్దన్నయ్య, వీళ్ళ ముగ్గురి పేర్ల మీద, మా కుటుంబ సభ్యుల పేరు మీద ఈ యొక్క ఫౌండేషను చలివేంద్రం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మేము అభివృద్ధి కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు.
ముప్పై ఏళ్ళుగా కొనసాగుతున్న ఈ ఫౌండేషన్ని మేము మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఎంతోమంది కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, మా అన్నదమ్ములు కానీ ఇది కొనసాగించేలాగా చేస్తామని నేను చేసుకుంటున్నాను, అంటే చెప్తున్నాను నేను. ఇదే నేను చెప్పేది.